దేశభక్తి భావాలను మళ్లీ మేల్కొల్పే భారీ యుద్ధ చిత్రం బార్డర్ టూ ప్రస్తుతం ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తోంది పంతొమ్మిది తొంభై ఏడులో విడుదలై భారతీయుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన బార్డర్ సినిమాకు కొనసాగింపుగా మూడు దశాబ్దాల తర్వాత వచ్చిన ఈ చిత్రం దేశం పట్ల ప్రేమ సైనికుల త్యాగాన్ని మళ్లీ వెండి తెరపై ఆవిష్కరిస్తోంది పంతొమ్మిది డెబ్బై ఒకటి ఇండోపాక్ యుద్ద నేపథ్యంగా రూపొందించిన బార్డర్ టూ భారత సైనికులు సరిహద్దులో ఎదుర్కొన్న పోరాటాలు వారి ధైర్య సాహసాలు దేశరక్షణ కోసం చేసిన త్యాగాలను భావోద్వేగపూరితంగా చూపిస్తుంది ఈ చిత్రంలో నటుడు సన్ని డియాల్ తన గర్జించే నటనతో అనుభవజ్ఞుడైన సైనికుళ్లా కనిపిస్తారు అలాగే ధావన్ దిల్జిత్ దోసాంజ్ యువ సైనికుల పాత్రలో దేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయని వీరులుగా నటించారు యుద్ధం కేవలం ఆయుధాల పోరాటం మాత్రమే కాదని అది బాధ్యత అంకితభావం దేశం పట్ల అపారమైన ప్రేమ అని ఈ సినిమా స్పష్టంగా తెలియజేస్తోంది నిజ ఘటనలకు దగ్గరగా కథనం హృదయాన్ని తాకే సంభాషణలు సైనికుల కుటుంబాల వేదనను చూపించే దృశ్యాలు ఈ చిత్రానికి ప్రధాన బలంగా నిలిచాయి దేశభక్తిభావాలను రగిలించేలా సినిమా సాగుతుండటంతో ప్రేక్షకుల నుంచి మంచి స్పందన లభిస్తోంది आदिलाबाद पटना एशिया नटराज थिएटर लाइन बॉर्डर टू चित्रम गुरी पलवर प्रेक्षक अभिप्रायल विंदा मेरा नाम प्रियंका है एक्चुअली मैं बॉर्डर वन भी देखी हूँ और बॉर्डर टू भी वही इमोशन है एंड वही देशभक्ति यहाँ पे दिखाई दे गए और स्पेशली उनके डायलॉग्स फैब है और मुझे बहुत अच्छा लगा ये फिल्म देख के और स्पेशली मैं ये फिल्म देखने आई हूँ हमेशा थिएटर में मैं ऐसे ही फिल्म देखना पसंद करती हूँ हमेशा बेस्ट उनके डायलॉग्स ऐसे होते हैं जैसे कि जोश आता है एक देशभक्ति जगाता है हाँ। और मुझे सबसे अच्छा ये लगा कि उनके बेटे जब मर गए तो भी उनमें इतनी इतनी कर थी कि वो हाँ मैं कर सकता हूँ करके और लास्टली वो जो इमोशन वो मतलब फौजी को ना मार के अपने बेटे का एक इच्छा रखते हैं तो बहुत अच्छा लगा तो इससे पहले वरुण धवन को रोमांटिक मूवीज़ में देखे और एक्शन सीन्स में देखे लेकिन ऐसा फिल्म में कहा भी नहीं देखे ना उसका रोल कैसा था वरुण धवन जी सुपर क्योंकि हमेशा मैंने वरुण धोवन को कॉमेडी करते हुए डांस करते हुए हाँ। देखा है पहली बार मैंने ऐसा देखा है उनका बट बत... एज अ एक्टिंग वो एक्टिंग कैसे करते हैं वो सेम वैसे ही दिखाया ऐसा नहीं लगा कि वो वरुधा बने वो इनका कैरेक्टर जो दिखा है वो ही दिखाया कुछ भी अलग नहीं दिखा और उनके जो सबसे ज़्यादा मुझे अच्छा लगता है वो सब बोलते हैं कि जवान है जवान पर उनके परिवार के बारे में कोई नहीं सोचता उनके इमोशन वो कैसे फील करते जब वो जंग पे जाते हैं वो फीलिंग हमें हर भारतीय को सोचना चाहिए और उनके लिए हम हमें सैल्यूट करना चाहिए और बेस्ट और मुझे बहुत अच्छा ये फिल्म और मैं चाहती हूँ कि सब दर्शकों ये देखें और आज ही देखें या कभी भी देखे, पर जरूर देखने आए और टीवी पर देखें कभी भी देखे, पर ये आप बहुत एंजॉय करेंगे, करेंगे और एक देशभक्ति का मैसेज ये थैंक यूर विठल लोकल मै आदिलाबाद लोकले मूवी चला बहुत चाल रोज तरह बालीवुड नीचे इंता भारी मूवी इंता मूवी तीसरे బాలీవుడ్కు అలాగే ఈ మూవీ నిర్మించినటువంటి నిర్మాతలకు కానీ దర్శకులకు కానీ ఇందులో నటించినటువంటి ప్రతి ఒక్క నటీనటులు నటనకే వాళ్ళు జీవనాధారం ప్రాణం పోసి నటించారు నిజంగా కల్లెమ్మటి నీళ్ళు తెప్పించారు స్టోరీ అయితే చాలా స్ట్రాంగ్ ఉంది ముఖ్యంగా మన దేశం కోసము ప్రాణాలు అర్పించినటువంటి ఆ అమరవీరులకు మరొకసారి మనస్ఫూర్తిగా జై హింద్ मेरा नाम पियाशिका है हम टीचर्स कॉलेज से आए आज, आज रिपब्लिक डे के दिन ये मूवी देखना बहुत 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 अच्छी बात है और सबको देखना भी बहुत अच्छी बात है क्योंकि अब इंडिया में रह रहे और इंडिया की मतलब देशभक्ति नहीं है तो कैसा सब यंगर्स अगर देखे तो उनमें और जुनून आके वो भी देश के लिए कुछ कर सकते इससे पहले बॉर्डर वन आए थे ना वो फिल्म देखे के हाँ నుంచి లోకల్ నాది నా పేరు సంతోష్ సినిమా చాలా బాగున్నది యాక్టింగ్ ఆయన వరుణ్ ధావన్ ఎవరైతే రోల్ చేశారో చాలా బాగా చేశారు భారతీయులకు ఇన్స్పిరేషన్ వచ్చే విధంగా ఇప్పటి యూత్కు మంచి మెసేజ్ ఇస్తున్నారు బాగుంది ఇంతకు ముందు పంతొమ్మిది వందల లో వచ్చిన సినిమా బార్డర్ సినిమా సీక్వెల్ గా వచ్చింది కదా దీనికి తేడా ఏమైనా ఉందా కానీ టెక్నీషియన్ గా చాలా అద్భుతంగా తెరకెక్కించిన సినిమాని ఆ స్టోరీ కూడా చాలా బాగున్నది ఇది పంతొమ్మిది వందల లో జరిగిన ఇండియా ఆ యుద్ధాన్ని కళ్ళకు ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ సినిమాని అప్పటి యూత్ చూడకపోయినా గానీ దగ్గర ఉండి చూసే విధంగా మాత్రం సినిమా ఉన్నది రేటింగ్ ఫోర్స్ నా పేరు ఆయన దేగం నుంచి వచ్చిన సూపర్ నా మూవీ అంటే ప్రత్యేకంగా ఈ సినిమా చూడడానికి వచ్చారా అవును అవును దేశభక్తి గురించి ఉంటది కదా దేశభక్తి గురించి ఇప్పుడు ఒక భారత పౌరుడు చూస్తే ఆయనకు ఎలాంటి భావన కలుగుతది దాని గురించి చెప్పాలి సూపర్ రా సార్ ఇంతకు ముందు సందేశే आते అలాంటి పాట ఉండే కదా మరి అలాంటి పాట ఇక్కడ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా

ఇదే సినిమా చూడడానికి వచ్చింది ఎట్లా ఉందంటే సినిమా బాగుంది బాగుంది అదే పబ్లిక్ స్టాక్ బాగున్నదైతే దేశభక్తి గురించి చాలా బాగున్నది అనుకున్నా హండ్రెడ్ పర్సెంట్ బాగుందా హండ్రెడ్ పర్సెంట్ అంటున్నాను ఇరవై సంవత్సరాల తర్వాత తీసిన అంటే ఇంతకు ముందు వచ్చింది బార్డర్ బార్డర్ టు సినిమాకి కొనసాగింపుగా ఈ సినిమా వచ్చింది సినిమా వచ్చింది ఇప్పుడు అక్కడ ఉన్న ఆ హీరోలే ఉంటారా లేకుంటే కొత్త కొత్త ఉన్నారు ఎవరెవరు నాగ్ జాతీయ వరుణ్ ధవన్ జిల్జిత్ సి కొత్తలు పాతలు దేవు ఒక్కడే ఉన్నారు పాత సన్ని పాత సినిమా కానీ ఇంకా డబుల్ మంచిగా ఉంటది మంచిగా ఉంటుందా ఇంతకుముందు మన దేశం గురించి జరిగిన చూడు దాని మీద ఇంతకు ముందు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండో పాక్ యుద్ధం గురించి దాని గురించి అంటే మొత్తానికి దేశభక్తి గురించి దేశభక్తి పాకిస్తాన్ వాళ్ళతో ఇక్కడ పోస్టర్ లో ఉన్న లెవెల్ ఎవరైనా విలన్ విలన్ వేరే ఉంటారు విలన్ విలన్ అంటే పాకిస్తాన్ వాళ్ళ విలన్ ఎవరు మనకి ఆల్ టైం బ్లాక్ బాస్టర్ సినిమా ఇప్పుడు పాత సినిమా ఉన్నది కదా అక్కడ ఒక పాట ఉంటది సందేశ్ ఉన్నాయి కొంచెం చేంజింగ్ ఉన్నది పాట అదే పాట అదే పాటని కొనసాగింపు కొంచెము వేరే ఉన్నది అంటే ఇంకా మన ఇంకా ఫ్రెండ్స్ కల్పించిండు మన పల్లెటూర్లు అట్లా మన ఆర్మీ మిలిటరీ ఎట్లా అవుతారు అసలు దాని గురించి చూపించి ఆ తర్వాత పాఠా చూపెట్టు మొత్తానికి సినిమా చాలా బాగా అంటే హండ్రెడ్ పర్సెంట్ అదే ఇప్పుడు అలాగే ఫస్ట్ పార్ట్ వన్ ఉన్నాగా దానికన్నా ఇంకా మించిన సినిమా ఇంకా మస్తున్నాయి ఇప్పుడు ఇంతకు ముందు దురంధర్ ఉండే కదా దాని కలెక్షన్ దాటేసి పోతుంది కలెక్షన్ల విషయంలో నువ్వు రియల్ రేపే చూడవన్న ఇప్పటికే దాటేసి పోయినది దురంధర్ దాటేసింది ఆల్రెడీ మరి నా పేరు విజయ్ నేను గాదుగూడ మండల్ రూపపూర్ నుంచి వచ్చాను సినిమా అయితే చాలా బాగున్నది ఇంతకు ముందు చూసిన ఇది ఇది పార్ట్ టూ బాగుండర్ సినిమా చాలా బాగున్నది సూపర్ సూపర్

एक्शन अच्छी है हाँ इंटरवल के पहले फैमिली फैमिली को टाइम देना चाहिए अच्छी मूवी है जो पहले आए थे ना वो फिल्म में अक्षय करना और सुनील शेट्टी थे अभी सुनील शेट्टी का बेटे यहाँ पे है तो उन लोगों को जो देखे तुम्हारे कैसा लगा वो बोलो నిలబడి మన దేశ భద్రత కోసం ప్రాణాలను అర్పించే సైనికుల త్యాగాన్ని గుర్తు చేసే చిత్రం బార్డర్ టు ఈ సినిమా ప్రతి భారతీయుల్లో దేశం పట్ల బాధ్యతను మరింత బలపరుస్తుంది ఈ చిత్ర దర్శకులు అనురాగ్ సింగ్ సంగీతం జాన్ స్టీవర్ట్ ఎదురి ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా